హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి వస్తున్నాం సినిమా రివ్యూ పర్లేదు, నవ్వొచ్చు. జీవితాన్ని క్లోజప్లో చూస్తే ట్రాజడీ, లాంగ్ షాట్లో చూస్తే కామెడీ. ఈ మాట అన్నది చార్లీ చాప్లిన్. నవ్విస్తూ ఏడిపించడం ఆయన స్టైల్. అందుకే ఇంకా గుర్తున్నాడు. కామెడీ రాయటం కష్టం, తీయటం ఇంకా కష్టం. బాధ తెలిసిన వాడే నవ్వించగలడు. అందుకే మనకి ఫుల్ లెంగ్త్ కామెడీ డైరెక్టర్లు తక్కువ. జంధ్యాల, వివి సత్యనారాయణ తర్వాత గ్యాప్ ఉంది. మధ్యలో మేర్లపాక గాంధీ, అనుదీప్ ఆశలు కల్పించారు. కానీ చప్పబడిపోయారు. వరుసగా కామెడీని నమ్ముకున్నది అనిల్ రావిపూడి ఒకరే. అతనికి వెంకటేష్ లాంటి నటుడు తోడైతే థియేటర్లో నవ్వులు పువ్వులే. పండుగని కూడా మరిచి సంక్రాంతికి వస్తున్న ఉదయం ఆటకి కుటుంబాలతో వచ్చారంటే దర్శకుడి మీద నమ్మకం, హీరో కామెడీపై కాన్ఫిడెన్స్. ప్రతి మగవాడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుంది. ఆమె వెనక అతని భార్య ఉంటుంది. ఇది మార్క్స్ బ్రదర్స్ కొటేషన్. బతికినంతకాలం జనాల్ని నవ్వించిన నటులు ఇద్దరమ్మాయిల మధ్య ఒక పురుషుడు సక్సెస్ఫుల్ ఫార్ములా. దీన్ని ఎమోషనల్గా వాడితే శోభన్ బాబు కార్తీక దీపం, కామెడీ చేస్తే వెంకటేష్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. పాత ఫార్ములాకి కొంచెం క్రైమ్ డ్రామా కలిపి అనిల్ రావిపూడి Sankranti వంట వండారు. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీకు నచ్చితేనే.